ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం. పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. విజయవాడలో ఉత్సాహంగా మహాకరుణ అహింస శాకాహార ర్యాలీ. కామారెడ్డి జిల్లా దోమకొండ గ్రామంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. వనపర్తి జిల్లా మహాదేవునిపేటలోని పాఠశాలలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు. నంద్యాల జిల్లా కేంద్రంలో అద్భుతంగా ధ్యానము సత్సంగ కార్యక్రమాలు. సత్యసాయి జిల్లా వెల్పుమడుగు గ్రామంలోని శ్రీ గురు పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. ఇక వివరాల్లోకి వెళ్తే పిఎస్ఎస్ఎం కామారెడ్డి ఆధ్వర్యంలో ధ్యాన సప్తాహ కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో మూడవ రోజు దోమకొండ గ్రామంలోని పిరమిడ్ మాస్టర్ నాగారపు రాజయ్య గృహంలో ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఇందులో సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఉమాదేవి పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. మనమంతా ఆత్మస్వరూపులమని తెలియజేశారు. ఆత్మ పరమాత్మ నుండి విడిపోయిన అంశాత్మ అని, తల్లి గర్భంలో ప్రవేశించినప్పుడు దానిని జీవాత్మ అని అంటారని వివరించారు. ఈ కార్యక్రమంలో దోమకొండ, కామారెడ్డి, గర్గుల్ మాస్టర్స్ పాల్గొన్నారు.
ఎవరు? ఆత్మ. ఒక చక్కని రుచికల భోజనం కానీ ఏదైనా ఒక వస్తువు స్వీట్ కానీ తింటున్నాం, అబ్బా ఎంత బాగుంది అని ఆస్వాదించుకుంటూ తింటాం కదా. మరి అది ఆస్వాదించేది ఎవరు? ఆత్మనే. అంటే ఇవన్నీ అనుభూతి చెందేది మనలో ఆత్మ. అంటే కేవలం మనము కనపడే ఈ శరీరం కాదు, మనము ఆత్మలం మనమందరం కూడా. మరి ఆత్మ ఎక్కడి నుండి వచ్చింది మరి అంటే పరమాత్మ నుండి విడిపోయి వచ్చినటువంటి అంశాత్మలం మనం. పరమాత్మ నుండి విడిపోయి ఒక అంశాత్మ వచ్చి ఏం చేస్తుంది? ఈ శరీరంలో ప్రవేశిస్తుంది తల్లి గర్భంలో ఉన్నప్పుడు. అప్పుడు దాన్ని జీవాత్మ అని పిలవడం జరుగుతుంది. జీవాత్మ అంటే మనందరిలో ఉన్నది జీవాత్మ. మరి పరమాత్మ యొక్క శక్తి అనేది అనంతంగా ఉంటుంది, కానీ జీవాత్మ కూడా శక్తి ఉంటుంది, కానీ చాలా తక్కువ స్థాయిలో ఉంటుంది మనకి శక్తి. అంటే ఎప్పుడైతే మనం శరీరంలో ప్రవేశించినామో మనము ఏమైనాము అంటే మన శక్తి అనేది ఆత్మ యొక్క శక్తి తగ్గింది. అందులో ఇంకా మనకు మనసు అనేది ఉంటుంది కదా.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా మహాదేవునిపేటలోని స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యాన సాధనపై విద్యార్థులకు చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానంతో విద్యార్థులకు కలుగు లాభాలను వివరించారు. ధ్యాన సాధనతో విద్యార్థుల్లో జ్ఞాపకశక్తి, ఏకాగ్రతలు పెరిగి చదువుల్లో బాగా రాణించగలరని తెలియజేశారు. విద్యార్థులు ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత పాఠశాల యాజమాన్యం రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలను ఘనంగా సన్మానించారు.
శ్వాస మీద ధ్యాస. ఇలా కూర్చుంటే ఫ్రెండ్స్ మన మైండ్ రిలీఫ్ ఉంటుంది. మనం చదువుకునేది ఏదైనా ఎగ్జామ్ రాయగలుగుతాం. ఎందుకంటే మేము వనపర్తి నుండి వచ్చినాం, మీరు ఎగ్జామ్ బాగా రాయాలని చెప్పనీకే ఎంత కూర్చుంటే అంత శక్తిని పెంచుకునే వాళ్ళం అవుతాం. శ్వాస మీద ధ్యాస. ఇది అంతరం కాదు, మంత్రం కాదు, ఇది ఒక సైన్స్. ఇది అంతరం కాదు, మంత్రం కాదు, మన బాడీలో ఇది ఒక సైన్స్, రసాయనం. దాన్ని గమనిస్తూ కూర్చుందాం. ఓన్లీ 20 నిమిషాలు మనలో మనం ఉందాం. శ్వాస మీద ధ్యాస, శ్వాసనే గమనిద్దాం. ఇలా కూర్చుంటే తలనొప్పి కానీ టీబీ, క్యాన్సర్, షుగరు, బీపీ అన్నీ కంట్రోల్ అవుతాయి చూడండి. మెయిన్ జ్ఞాపక శక్తి ఎక్కువ వస్తూ ఉంటుంది. ఎగ్జామ్ మంచిగా రాస్తారు చదువుకొని. శ్వాస మీద ధ్యాస, ఎగ్జామ్ మంచిగా రాయాలని కోరుకుంటూ శ్వాస మీద ధ్యాస, శ్వాస మీదనే పెట్టాలి ధ్యాస. ఎక్కడ వస్తుంది ఎక్కడ పోతుంది చూడండి. నేను ఆలోచనలు వచ్చినా ఎప్పటికప్పుడు కట్ చేస్తూ మళ్ళీ మళ్ళీ శ్వాస మీద ధ్యాస. మీరు ఇలాగ రోజు 10 మినిట్స్ కూర్చొని బుక్ పట్టుకుంటే మంచిగా క్వశ్చన్లు అనేది జ్ఞాపక శక్తి వస్తూ ఉంటుంది. ఇలా కూర్చుంటే ఒకరికొకరు ఒకరికొకరు ఫ్రెండ్స్ మాట్లాడుకొని రోజు 10 మినిట్స్ మీకు ఎగ్జామ్ అయిపోయే వరకు ఇలా కూర్చొని పోయి రాయండి. మీకు మీరు అనుకున్న మార్కులు వస్తాయి చూడండి. శ్వాస మీద ధ్యాస.
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం పిరమిడ్ మాస్టర్ జాస్తి గంద్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో విజయవంతంగా కొనసాగుతోంది. ఈ కార్యక్రమంలో 243వ రోజు జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ నాగేంద్ర ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. మానవులు కోరికలతో తమను తాము బంధించుకున్నారని తెలియజేశారు. ఏ కోరికలు లేని వాడే విముక్తుడవుతాడని వివరించారు. ఉపమానాలు, పాటలతో ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఎంత అనుభవించినా తృప్తి పొందదు. ఇది మహాపాపాలకు కారణభూతమవుతుంది. మోక్ష మార్గానికి ఇది శత్రువు. మోక్ష మార్గానికి ఇది శత్రువు, కోరిక అనేటువంటిది. కాబట్టి నీకు ఎన్ని కోరికలు ఉంటాయో అన్ని తాళ్ళతో నిన్ను కట్టేసుకున్నావు నీకు నువ్వుగా. నీకు ఎన్నెన్ని కోరికలు ఉన్నాయో అన్ని తాళ్ళతో నువ్వు ఈ భూమిపైనే నువ్వు కట్టేసుకున్నట్లు, నిన్ను నువ్వు కట్టేసుకున్నట్లు. కోరిక లేనుడే, నిర్గుణుడే, ఏ కోరిక లేనటువంటి వాడే విముక్తుడు అవుతాడు, ఏ కోరిక లేనటువంటి వాడే. కాబట్టి దీనికి కారణం రజోగుణం వల్ల పుట్టినది కామం, అదే క్రోధం అవుతుంది. ఈ కామం ఎంత అనుభవించినా తృప్తి పొందదు. ఇది మహాపాపాలకు కారణమవుతుంది.
పిఎస్ఎస్ఎం ధర్మవరం ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు విజయవంతంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ లలిత పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. భగవంతుడి వాణి వినాలంటే ధ్యానం చేయాలని సూచించారు. ప్రతి ఒక్కరూ ధ్యాన మార్గంలోకి రావాలని, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం చేయాలని కోరారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
తెలుసు, తెలియక కాదు, తెలిసి కూడా తప్పు చేస్తున్నాం. పరంధాముడు ఎక్కడ తెలియనంత వరకు అజ్ఞానంతో చేసినాం, తెలిసి కూడా మరి ఇట్లా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మళ్ళీ ఏదంతా ఇది సాగొడుతుంటారు అనుకోవద్దండి. ఇది తెలుసుకుందాం. ఈ రోజుకి ఈరోజు మార్పు కొత్త వాళ్ళు చాలా మంది కనబడుతున్నారు. ఈ నాన్ వెజ్ గురించి ఎందుకు వచ్చిందో తెలుసు, చెప్పుకుందాం, తప్పేం లేదు. ఈ రోజు వింటే రేపో మర్నాడు మార్పు చెందుదాం కదా, తప్పుగా ఎవరు తీసుకోవద్దు. అమ్మ ఆడికి పోతే నాన్ వెజ్ చెప్తారని రాకుండా మాత్రం ఉండదు, దయచేసి వస్తూ ఉందాం, ఏదో ఒక రోజు మార్పు చెందుదామని. మళ్ళా చెప్తున్నాను, ఎందుకంటే కొత్త వాళ్ళు చాలా మంది కనబడుతున్నారు.
కొత్త వాళ్ళు ఎక్కువ వచ్చారు మేడం, కొత్త వాళ్ళు ఎక్కువ వచ్చారు.
సంతోషం, సంతోషం. రండి, అందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే. ఏదో ఒక రోజు పరమాత్మకి ఇష్టమయ్యే విధంగా తయారవుతాం. మార్గంలో నడుస్తుంటే కదా, ఏది వదిలిపెట్టాల్సిన అవసరం లేదు. మీరు ధ్యానమందిరికి వచ్చి ధ్యానం మాత్రం చేయండి, ఆ తర్వాత మీ ఇష్టం. రెండోది మాకు తెలీదు, మేము అది ఒక్కటే చెప్తాం, ధ్యానమందిరికి రండి, ధ్యానం చేయండి, క్లాసులు వినండి, అంతే. ఆ మూడు పనులు చేయొచ్చును, మిగిలిన సంబంధం లేదు. నీకు నచ్చిన రోజు, నీకు ఇష్టం అనిపించిన రోజు, నీ ఇన్నర్లో మీ లోపల భగవంతుడు ఒకటి చెప్తాడు, అప్పుడు అది వినండి. వేరే వాళ్ళ మాట ఎవరు వినద్దు, మేము చెప్పే మాటలు ఎవరి మాటలు వినొద్దండి. మీరు రోజు రండి, ధ్యానం చేయండి, సాధన చేయండి, సజ్జన సంగతి వినండి. అంతరంగంలో ఒక భగవానుడు ఉన్నాడు, ఆయన చెప్తాడంట, గుసగుసలాడతాడంట, ఆ వాణి వినాలని చెప్తాడు.
ఇంటింట ధ్యానం కార్యక్రమంలో భాగంగా నంద్యాల జిల్లా కేంద్రంలో ధ్యానము సత్సంగం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని ధ్యానులకు ధ్యాన విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను వివరించారు. అలాగే తమ ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు మహాలక్ష్మి, సావిత్రి, శేఖర్ బాబు, శ్యామల, కుస్మా కుమారి, హైమావతి, కవిత 40 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
కరుణించ రావమ్మ, జ్ఞానప్రదాయిని పాలించరావమ్మ, తేజోమయీ జ్యోతిర్మయీ అరుణకాంతిరేక్ష అగ్నిశిలవే.
ప్రతి ఒక్కరూ ధ్యానం చేసే ముందర ఇప్పుడు ఒక తమిళనాడులో కానీ, ఒక తెలంగాణలో కానీ, ఆంధ్రాలో కానీ ఒక ఫ్యాక్టరీస్ ఉన్నాయన్నమాట. అంటే జంతువులు బ్రతికి ఉండంగానే, జీవించి ఉండంగానే మిషన్లోకి తోసేస్తూ ఉన్నారనమాట. అంతకాలం వచ్చేసింది ఈ ఆధునిక యుగంలో. ఆ మిషన్స్ ఆ ఫ్యాక్టరీలు ఫ్యాక్టరీలుగా నడుస్తున్నాయన్నమాట. అది మనం జీర్ణించుకోలేనటువంటి విషయం. అది దాన్ని ఏ విధంగా తప్పియాలనే ఉద్దేశంతో మనం ఏం చేయాలి అని అంటే ఆ అహింసా జగత్ మనం ప్రతిరోజు ధ్యానం చేస్తాం కదా, పొద్దున చేస్తాము, రాత్రి చేస్తాము. మనకు బుద్ధి పుట్టినప్పుడు ఆ రోజులో ఒక్కసారన్నా మనకు వీలున్నప్పుడు మనం విజువలైజేషన్ చేసుకోవాలి. అంటే అక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీస్ అంతా షట్ డౌన్ చేసేయాలి. తర్వాత అక్కడ ఉన్నటువంటి జంతువులంతా విడిపిస్తే అది ఎంత సహజంగా, ఎంత అంటే ఆనందంగా బయటికి పరుగులు తీసుకుంటూ బయటికి వెళ్ళిపోతూ ఉన్నట్లు, అవి షట్ డౌన్ అయినట్టు, ఆ జంతువులకు అంతటికి స్వేచ్ఛను ఇచ్చిన తర్వాత వాళ్ళు ఆ ఫ్యాక్టరీస్ నిర్వహిస్తున్నటువంటి వాళ్ళు కూడా ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి ఆ ఫ్యాక్టరీస్ అజ్ఞానంలో పెట్టి ఉండారు కదా.
సత్యసాయి జిల్లా వెల్పుమడుగు గ్రామంలోని శ్రీ గురు పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు నిర్మల, కొండన్న దంపతులు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ప్రయోజనాల గురించి చక్కగా వివరించారు. భగవద్గీత శ్లోకాలు, గీతాలతో ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
సామూహిక ధ్యానం చేస్తే రెట్టింపైనటువంటి ఎనర్జీ మనకు వస్తుంది. కాబట్టి ఎవరు కళ్ళు తెరవద్దండి, నోరు మూసుకోండి, చేతులు క్రాస్ చేసుకోండి, కాళ్ళు క్రాస్ చేసుకోండి. మీ ఆలోచన విధానం, మీ యొక్క ముక్కులోని గాలిని మనం గమనించడమే ధ్యానం. ముక్కులో పోయే గాలి, వచ్చే గాలిని మనం అందరూ గమనించాలి. ఏషా మహేష అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా. ఏషా మహేష అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా. అమ్మ పాలు తాగలేదు, అమ్మ ఒడిని ఊగలేదు, అమ్మ పాలు తాగలేదు, అమ్మ ఒడిని ఊగలేదు, కమ్మనైన అమ్మ మాట కలనైనా వినలేదు.
PSSM ఆధ్వర్యంలో విజయవాడలో మహాకరుణ అహింస శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మాస్టర్లు, ధ్యానులు పాల్గొని నగర వీధుల గుండా తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా శాకాహార ప్లకార్డులను ప్రదర్శిస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీని కొనసాగించారు. అనంతరం పిరమిడ్ మాస్టర్లు శాకాహారం తింటే కలిగే లాభాలను ప్రజలకు వివరించి శాకాహార విశిష్టత గురించి చక్కటి అవగాహన కల్పించారు.
సహజంగా జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసను గమనించడమే. ఉచ్ఛ్వాస అంటే మనం లోపలికి పీల్చుకునే గాలి, నిశ్వాస అంటే మనం ముక్కు ద్వారా బయటికి విడిచే గాలి. ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసను గమనిస్తూ ఉంటే క్రమేపీ చక్కటి ఆలోచన రహిత స్థితి వస్తుంది. అటువంటి స్థితిలో చక్కటి విశ్వశక్తి మన శరీరంలోనికి ప్రవేశించి మన శరీరం అంతా కూడా సంపూర్ణ ఆరోగ్యంతో నిండి చక్కగా శక్తివంతమవుతుంది. మిత్రులారా, దయచేసి మరి ప్రతి ఒక్కరు కూడా ఈ సత్యాన్ని అర్థం చేసుకోండి. చక్కటి శాకాహారమే ఆహారంగా తీసుకుంటూ మరి ధ్యానం చేస్తూ సంపూర్ణ ఆరోగ్యంతో ఆనందంగా జీవించాలని ఏకైక సదుద్దేశంతో మరి ఈ రోజు పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా ఈ మహాకరుణ శాఖ.
ఉత్తరప్రదేశ్లోని కాశీ ఘాట్స్లో మహాకరుణ శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీని కొనసాగించారు. జీవహింస మహాపాపమని, శాకాహారమే ఆరోగ్యకరమైన ఆహారమని తెలియజేసి కాశీవాసులకు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన యాత్రికులకు శాకాహార విశిష్టత గురించి చక్కటి అవగాహన కల్పించారు.
हमारे भोजन के लिए किसी प्राणी को मारने की कोई हक नहीं है। जिंदाबाद जिंदाबाद,
శాకాహార్ జిందాబాద్,
जिंदाबाद जिंदाबाद,
శాకాహార్ జిందాబాద్.
Save animals, save animals, save animals, save animals, save animals, save animals, BA.
Animals, love animals, love animals, love animals, love animals, love animals.
Nalgonda జిల్లా దామచర్లలోని పంచభూత పిరమిడ్ ధ్యాన కేంద్రంలో మే 11న ధ్యాన శిక్షణ జ్ఞానబోధ కార్యక్రమం నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సంధ్య పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు.
ఆనందో బ్రహ్మ స్పిరిచువల్ టాబ్లెట్స్ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా నారాయణవనంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మే 12న ఆనందో బ్రహ్మ సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. బుద్ధ పూర్ణిమ సందర్భంగా సూర్యాపేట జిల్లా త్రిపురవరం గ్రామంలో మే 12న మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఉదయం 7:30 త్రిపురవరంలోని పెద్దమ్మ తల్లి దేవాలయం నుంచి శాకాహార ర్యాలీ ప్రారంభం కానుంది. అనంతరం 9 గంటలకు వల్లాపురం రాజుపేట గ్రామంలో కొనసాగనుంది. ఆ తర్వాత గరుడ పిరమిడ్ ధ్యాన మందిరంలో బుద్ధ పౌర్ణమి వేడుకలు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.